నంద్యాల జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా గురువారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా క్రిస్మస్ పండుగ సందర్భంగా చర్చిలలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. బుధవారం అర్ధరాత్రి చర్చిలలో ప్రత్యేక ఆరాధన వేడుకలు నిర్వహించారు.
కీర్తన 628వ కీర్తన.
నంద్యాల పట్టణంలోని సిఎస్ఐ హోలీక్రాస్ సెంటినరీ చర్చిలో అర్ధరాత్రి ఆరాధన వేడుకలు నిర్వహించారు. పాస్టర్ జోసెఫ్ అధ్యక్షతన వేడుకలు ఘనంగా నిర్వహించారు. CSI Nandyal Diocese Bishop Doctor Right Reverend Santosh Prasanna ముఖ్య అతిథిగా పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని అందించారు.
లేకపోతే ఈ పండుగను జరుపుకుంటున్న ఆ పండుగలో ఏముండదు? ఏముండదు? ప్రేమ ఉండదు. సో ప్రియమైనటువంటి వాళ్ళ, మనమందరం బంధువులంతా ఎందుకు వచ్చింది? రోజు చాలా మంది, చాలా కుటుంబాల్లో చాలా సంతోషంగా ఉంటారు. అది ఎంతవరకు? రేపు సాయంత్రం వరకు, ఈ రోజు సాయంత్రం వరకు. వన్ డే గడుపుతానే ఏం బయటకు వస్తుంది చెప్పండి? ఇప్పుడు అన్నటువంటి మాటలు చెప్పొస్తాను. వాళ్ళు మన పిల్లలే కావచ్చు, మన కోడలే కావచ్చు, మన అల్లుడే కావచ్చు, మన అత్తయ్య కావచ్చు, మన మామయ్య కావచ్చు. కొద్ది నిమిషాలు కొన్ని ఒక గంటలు పెరిగే కొద్దీ ఆ ప్రేమ ఏమైపోతా ఉంది? డిస్టెన్స్ పెరిగిపోతా ఉంది. కానీ ప్రియమైనటువంటి వల్ల యేసుక్రీస్తు ప్రభువు ప్రేమను ఇంకా ఎక్కువ చేసుకుంటా ఉన్నాడు కానీ డిస్టెన్స్ తీసుకోవడం లేదు. ఎందుకంటే నువ్వు నశించిపోయావు కనుక, నువ్వు వెతికి రక్షించలేదు కనుక, లవ్ డిసెండెడ్ కనుక, అది దిగి వచ్చింది కనుక, ఆ దిగి వచ్చినటువంటి పండుగ వ్యక్తి ప్రేమించే వ్యక్తిగా ఉండాలి, ద్వేషించే వ్యక్తిగా ఉండకూడదు. ద్వేషాన్ని తీసివేయడానికి ఈ లోకానికి యేసయ్య వచ్చాడు. నిజ క్రిస్మస్ జరుపుకునే నీవు నీలో ఉన్నటువంటి ఇతరుల మీద ఉన్నటువంటి ద్వేషం, ఇతరుల మీద ఉన్నటువంటి కక్ష, ఇతరుల మీద ఉన్నటువంటి పగ, ఇతరుల మీద ఉన్నటువంటి ప్రతి ఉన్నటువంటి హింస ఫోర్స్ను నీవు తీసివేసుకున్నట్లయితే అది ప్రేమ పండుగగా మారడానికి ఆస్కారం ఉంది.
క్రిస్మస్ ప్రత్యేక గీతాలు పలువురిని ఆకర్షించాయి. క్రిస్మస్ కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. పెద్ద సంఖ్యలో క్రిస్టియన్లు పాల్గొన్నారు.
పేరు కన్వీనర్స్ యొక్క శ్రీ వి సురేష్ పాల్ గారు, శ్రీ గురుదొడ్డి శాలం గారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ క్యాంపెయిన్ సందర్భంగా మన సండే స్కూల్ పిల్లల స్కిట్.
అదేవిధంగా నంద్యాల హోలీక్రాస్ చర్చి నందు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు. జయము శాంతి మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించాలని పిలుపునిచ్చారు. కేకును కట్ చేసి క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. సమాజంలో అన్ని మతాల వారు సోదర భావంతో మెలగాలని, మత సామరస్యం దేశానికి ఎంతో అవసరమని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం క్రైస్తవ మరియు మైనార్టీల సంక్షేమానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో రెవరెండ్ జోసెఫ్, మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, పలువురు పాస్టర్లు పాల్గొన్నారు. నంద్యాల డేనియర్పురం సమీపంలోని పరిశుద్ధాత్మ పుణ్యక్షేత్రం నందు క్రిస్మస్ పండుగ వేడుకలు ఘనంగా గురువారం నిర్వహించారు. పలువురు క్రిస్టియన్లు కేకును కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. ప్రత్యేక క్రిస్మస్ గీతాలు ఆలపించారు.
గుర్రం నుంచి దిగినాడు. ఆ కష్టపడే వారిని పరామర్శించారు. ఆయన గాయమును కట్టేసినారు. ఒకే విధంగా ఉండవలేని ప్రేమల సోదరులారా, నేను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వారు. మా అమ్మ నాన్న కష్టపడి మమ్మల్ని సాకినారు. క్రిస్మస్ అనేది సంతోషం, సమాధానం. నేను మరలా చెప్తున్నాను, ఆనందింపుడు, ఆనందింపుడు.
ఆళ్లగడ్డ పట్టణంలోని చర్చిలలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా గురువారం నిర్వహించారు. చర్చిలలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ప్రతి ఒక్కరూ శాంతి, దయ, కరుణతో జీవించాలని పాస్టర్లు బోధించారు.
Allagadda Janasena party కార్యాలయంలో ఇరిగెల బ్రదర్స్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సూర్యనారాయణ రెడ్డి కేకును కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు. వాళ్ళమ్మా లేడీస్ ఉంటుందండి, రమ్మను, నిలబడమ్మా. లేడీస్ కూడా పెడదాం ఫోటో.
బాగుంటుంది. ఓకే. ఓకే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.